idtv మన ఉనికి మన వాణి.
నమస్తే. కోర్టు కేసుల్లో లొసుగులపై పట్టు, కంపెనీల ఆర్థిక లావాదేవీలపై అనుభవం, ఇది ఆయన నేపథ్యం, ఆయన తీరు. దివాలా తీసిన కంపెనీల తరపున వాదించటం, వాటిని సానుకూలంగా మార్చుకోవటం, ఆ ఆస్తులను సంపాదించడం ఆయన నేర్పరి. కార్పొరేట్ కంపెనీలు దివాలా తీస్తే చాలు ఆయనే దిట్టగా భావించి, ఆయనే దేవుడిగా భావించి అలాంటి కేసులన్నీ కూడా ఆయన చెంతకు చేరుతాయి. కాలక్రమంలో న్యాయవాదిగా మంచి పేరుని అలాగే మంచి స్థానాన్ని సంపాదించిన ఆయన ఒక కేసుకు సంబంధించిన విషయంలో మాత్రం చాలా ఆశ్చర్యకరమైన నివ్వెరపోయే నిజాలు బయటికి వెలుగులు చూశాయి. 200 కోట్ల రూపాయలు విలువ చేసే ఒక హోటల్కి సంబంధించిన కేసులో కేవలం ఆ హోటల్ కొనుగోలు చేసే విషయంలో ఆయన చేసిన పనిని చూసి అందరూ కూడా ఆశ్చర్యపోక తప్పదు. 200 కోట్ల విలువ చేసే హోటల్ని కేవలం 25 కోట్లకే దక్కించుకున్న ఒకే ఒక్క న్యాయవాది ఆయన. అది ఆయనకి మాత్రమే సాధ్యమైంది. ఇంతకు ఆయన ఎవరు? ఆయన పేరు ఇంతగా ఎందుకు మారిమోగిపోతుంది? ఇంతకు ఆయన చేసిన పనేంటి? అసలు 200 కోట్లు విలువ చేసే ఆస్తిని కేవలం 25 కోట్లకే ఎలా దక్కించుకున్నారు? ఈ కథనంలో చూద్దాం. ఈ ఫోటోలో చూస్తున్న వ్యక్తి పేరు Alok Dheer. వృత్తి కార్పొరేటర్ న్యాయవాది. ఆరోపణ: దివాలా తీసిన ఆస్తులను అక్రమంగా కొనుగోలు చేసే వ్యవహారం. అవును, మీరు విన్నది నిజమే. ఒకవైపు కార్పొరేటర్ న్యాయవాదిగా పనిచేస్తూనే మరోవైపు అదే దివాలా తీసిన కార్పొరేట్ కంపెనీల ఆస్తులను తన సొంత కంపెనీల ద్వారా కొనుగోలు చేసే ప్రక్రియ. ఇటువంటి నేరపూరిత మోసాలకు పాల్పడి ఒక కేసులో నిందితుడిగా నిలబడ్డాడు. దేశంలోనే అతిపెద్ద బ్యాంక్ అయిన భారతీయ స్టేట్ బ్యాంక్ రాజస్థాన్లోని జైసల్మేర్లోని ఫోర్ట్ రజ్వాడా గోడవన్ హోటళ్లకు 24 కోట్ల రూపాయల రుణం అందించింది. హోటళ్లు నడుపుతున్న యజమానుల బృందం హోటళ్లు పనితీరు సరిగా లేక రుణాలను చెల్లించలేక విఫలమయ్యారు. దీంతో ఆ హోటళ్ల వ్యాపారాన్ని, రుణాన్ని నిరర్థక ఆస్తిగా ప్రకటించిన బ్యాంకు చెల్లించలేని రుణాన్ని లోక్ అధీర్ సంబంధించినటువంటి అల్కెమీరా స్టాక్ కంపెనీకి బదిలీ చేశారు. దీంతో లోక్ అధీర్ ఆ కంపెనీలకు ఇండైరెక్ట్గా యజమాని అయిపోయారు. అది ఎలా అనుకుంటున్నారా? ఇక్కడే ఒక నాటకీయ పరిణామం వెలుగు చూసింది. ఆ హోటళ్ల ఆస్తి మార్కెట్ విలువ ప్రకారం అప్పట్లోనే 200 కోట్ల రూపాయలు. కానీ లోక్ అధీర్ తన తెలివితేటలతో ఆస్తిని కేవలం 25 కోట్లకే చేయి దక్కించుకున్నారు. అది కాకుండా నేరుగా కాకుండా తన బినామీ కంపెనీల ద్వారా ఒక పక్కన దివాలా తీసి రుణాలు చెల్లించలేని కంపెనీలకు న్యాయవాదిగా పనిచేస్తూనే మరోపక్క తనకు సంబంధించినటువంటి కంపెనీల ద్వారా ఆ దివాలా తీసినటువంటి కంపెనీ ఆస్తులను కొనుగోలు చేసే ప్రక్రియ. అవును, ఈ రెండు వైపులా కూడా న్యాయవాది ఒక్కరే. 2021 సంవత్సరంలో ఈ మోసం వెలుగులోకి రావడంతో ఒక్కసారిగా కూడా నివ్వురపోయారు. మాజీ ఎస్బీఐ చైర్మన్ ప్రతీప్ చౌదరి కూడా అరెస్టు కాబడ్డారు. తర్వాత రాజస్థాన్ హైకోర్టు అల్కెమిస్ట్రీ ఏఆర్సీ యజమాని అరెస్టుకు మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అంతే, అప్పుడు ఇచ్చినటువంటి కంపెనీలోని భాగస్వామ్యులైనటువంటి క్యాపిటలిస్టుల వాంగ్మూలంతో కేసు వెలుగులోకి వచ్చింది. 200 కోట్ల విలువ చేసే ఆస్తిని 25 కోట్లకే దక్కించుకున్న కేసు వెలుగులోకి రావడంతో లోక్ అధీర్ న్యాయస్థానం ముందు నిందితుడిగా నిలబడాల్సి వచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు, ఇలాంటి మోసపూరిత కంపెనీలను కొనుగోలు చేసే విషయంలో లోక్ అధీర్ దిట్ట. ఒకవైపు Dheer and Dheer Associates Madras Petrochem అనే కంపెనీ తరపున కేసును వాదిస్తూ, మరోవైపు లోక్ అధీర్ ఆస్తి పునర్నిర్మాణ సంస్థ అయినటువంటి అల్కెమిస్ట్రీ ఏఆర్సీ ద్వారా అదే కంపెనీకి సంబంధించినటువంటి లావాదేవీలను కొనుగోలు చేయటం, ఇది ఆయన వృత్తి. న్యాయవాద ముసుగులో చేస్తున్నటువంటి మోసం. ఇది కేవలం వ్యాపార ఉల్లంఘనే కాదు, నైతికతను ఉల్లంఘించడం కూడా అని చెప్తున్నారు. న్యాయం చేసే న్యాయవాదే ఇలా ఒకే పేరుతో రెండు వైపులా ఒకవైపు కేసును వాదించటం, మరొక వైపు తనకు సొంతమైన సంబంధించిన కంపెనీల పేరుతో దివాలా తీసిన కంపెనీల ఆస్తులను తక్కువ విలువతో కొట్టేయటం. ఒక కార్పొరేటర్ న్యాయవాది ముసుగులో వివిధ కేసుల్లో చట్టం ముందు నిలబడ్డాడు. మోసపూరిత విధానాల ద్వారా లాభాలు ఆర్జించటం ఆయన నైజం. తీవ్రమైన ఆరోపణలతో ప్రస్తుతం కోర్టుల చుట్టూ తిరుగుతూ, ప్రస్తుతం తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొంటూ కోర్టు ముందు కేసులను ఎదుర్కొంటున్నాడు.